శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు నక్షత్రం చిత్ర నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు ఉదయం 10 గంటల వరకు కన్యారాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత తులారాశి లోపల రాబోతున్నాడు. ఏ రాశి వారికి ఎలా ఉంది ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. చూసుకున్నట్లయితే ఈ రోజు ఏదైనా దుర్యోగం కలుగుతుందండి గోచరం లోపల మీరు ఒక విషయం గమనించండి. ఇక్కడ కుజుడు రాశి పరివర్తన చేశాడు. కర్కాటక రాశిని వదిలేసి మిథున రాశి లోపల వక్రగతిని వెనకకి వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు చూసినట్లయితే ఈ రోజు కొన్ని రాశుల వారికి బాగుండబోతుంది. ఈ రోజు నుంచి కొన్ని రాశుల వారికి మంచిగా జరగబోతుంది. మేషరాశి, సింహరాశి, అదే రకంగా ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ సమయం ఈ రోజు నుంచి అలా టైం కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది, బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఒక ఎనర్జీ రాబోతుంది. ఒక ఎనర్జీ ఏ ప్రకారంగా అంటే ఒక కాన్ఫిడెన్స్ రాబోతుంది. ఏదో ఒకటి చేయాలి, గట్టి చేయాలి. ఈ రోజు నుంచి చేసిన ప్రతి ఒక్కటి పాజిటివ్గా అవుతుందని ఫీలింగ్ లోపల నుంచి తనుకుంటూ వస్తుంది. అది ఈ రోజు మీకు అలాగే ఉండబోతుంది. ఈ రోజు నుంచి కాస్త మీకు బాగా తప్పకుండా ఉండబోతుంది. ఇంకొక విషయం మీకు గమనించండి, ఇక్కడ మేషరాశి వారు కొద్ది ట్రావెలింగ్ జరిగే అవకాశం ఈ రోజు కనబడుతుంది, కాస్త చూసుకొని చేయండి. సింహరాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగా ఉండబోతుంది. కొన్ని విషయాల లోపల కాస్త కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం కూడా కనబడుతుంది. అని ఈ రోజు ధనుసు రాశి వారికి చాలా బాగా ఉండబోతుంది. ప్రత్యేకంగా ధనుసు రాశి వారికి ఏంటంటే దాంపత్య జీవితంలో కావచ్చు, లేకపోతే ఇతర చోటు నుంచి కాస్త ఆర్థిక క్షేత్రం లోపల సహకారం పొందే అవకాశం అయితే ఉండబోతుంది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకోండి. వృషభ రాశి, కన్యా రాశి, అదే రకంగా మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎలాంటి విషయాల లోపల డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి సైన్ చేయండి. తొందరపాటు అస్సలు చేయకండి. ఈ రోజు కాస్త తొందరపాటు అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రత్యేకంగా ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు మరీ జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. వృషభ రాశి వారికి ఏంటంటే కాస్త వాణి లోపల తెలియని ఒక రకమైన కటుతనం, అంటే కాస్త కోపం, ఉగ్రం ఎక్కువగా కనబడబోతుంది. కన్యారాశి వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. కన్యారాశి వారికి ఏంటంటే కాస్త ఒత్తిడి ఎక్కువ పెరగడం వల్ల దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాలేకపోవడం వల్ల కాస్త కోపం అయితే రాబోతుంది. మకర రాశి వారికి పర్వాలేదు, ఆర్థిక క్షేత్రాల లోపల అదే రకంగా కెరియర్ పరంగా కాస్త కొన్ని విషయాల లోపల సహకారం అయితే లభించబోతుంది, బాగానే ఉండబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు, నార్మల్గా ఉండబోతుంది. ఈ రోజు ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే గణపతికి దుర్వ గరిక అర్పణం చేసి 21 ప్రదక్షిణలు చేయండి, బాగుంటది. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, మధ్యాహ్నం తర్వాత బాగుండబోతుంది. గత 2 రోజుల నుంచి కనుక మీరు గమనించినట్లయితే కాస్త ఒక రకమైన హెడ్డేక్ ఎక్కువ పెరిగింది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి హెడ్డేక్ ఎక్కువ పెరగడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత నుంచి కాస్త బాగుండబోతుంది, కాస్త ఉత్సాహంగా ఉండబోతుంది, కాస్త ఆనందంగా ఉండబోతున్నారు. కొన్ని విషయాల పట్ల కొన్ని గొప్ప నిర్ణయాలు రాబోయే రోజుల్లో మీరు తీసుకోబోతున్నారు. ఈ రోజు ఒక విషయం చేయాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా ఈ రోజు మిథున రాశి వారు వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి ఎక్కువ మాట్లాడకండి, సైలెంట్గా ఉండండి, అన్ని సరిగ్గా అయిపోతాయి. తులారాశి వారికి ఏంటంటే కాస్త ఈరోజు దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటే మరీ పెద్దది కాదు. కానీ వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నట్లయితే తులారాశి వారు వాళ్ళకి ఈరోజు మంచి అవకాశం అయితే కలగబోతుంది. కుంభరాశి వారికి కూడా ఈరోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే కాస్త బుద్ధిని ఉపయోగించబోతున్నారు. సంతాన భవిష్యత్తు వల్ల కాస్త కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉండబోతుంది. కానీ ఈరోజు బుద్ధిని ఉపయోగించి కొన్ని చోట్ల మీరు కొన్ని పనులు చేయబోతున్నారు. పర్వాలేదు, బాగుండబోతుంది. ఈరోజు కాన్ఫిడెన్స్ అయితే మధ్యాహ్నం తర్వాత పెరగబోతుంది.
ఈరోజు కుదిరినట్లయితే మీరు ఉదయం కాలభైరవాష్టక స్తోత్రాన్ని 11 సార్లు చదువుకోండి, బాగుంటారు. కర్కటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి కనుక చూసుకున్నది ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. కాస్త రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా, చిన్న చిన్న అవకాశాల లోపల కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉండబోతుంది. అహంకారాన్ని ఎక్కువ ప్రదర్శించకండి, కోపం పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎందుకంటే మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో కుజుడు రాబోతున్నాడు. కాస్త ఈరోజు హెడ్డేక్ ఎక్కువ ఉంటుంది, కోపం చాలా భయంకరంగా వస్తుంది. కానీ సౌమ్యంగా ఉండండి, చూసి మాట్లాడడానికి ప్రయత్నించండి. ట్రావెలింగ్ ఈ రోజు కుదిరినట్లయితే అస్సలు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. దెబ్బలు తగిలే అవకాశం అయితే కనబడుతుంది ఈ రోజు. మరి ఒక విషయం కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ కర్కటక రాశి వారికి ఏంటంటే ఆకస్మికంగా ధనప్రాప్తి కలగబోతుంది. వృశ్చిక రాశి వారి కనుక చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి ఈ రోజు పర్వాలేదు, బాగుండబోతుంది. కాస్త మనసు లోపల తెలియని ఒక రకమైన ఆందోళన అయితే పెరగబోతుంది. కాస్త భయం కూడా ఈ రోజు మీకు పెరగబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా, శత్రువులు ఈ రోజు ఏదో కారణం వల్ల మిమ్మల్ని గెలికే అవకాశం కూడా ఉండబోతుంది. మీన రాశి వారి కూడా ఈ రోజు బాగుంది చెప్పుకోవచ్చు. మీన రాశి వారు కాస్త ఏంటంటే ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టు జరగదు, అనుకున్నది అనుకున్నట్టు అవ్వదు. ఏదో ఒక రకమైన తెలియని బాధ ఈ రోజు మిమ్మల్ని వెంటాడుతుంటది. కానీ ఈ రోజు అంత అనుకూలంగా మీన రాశి వరకు ఉందా అంటే ఉంది, పర్వాలేదు, మరి అంత చెడు కూడా లేదు, బాగానే ఉండబోతుంది. ఈ రోజు కుదిరినట్లయితే కాస్త హనుమాన్ చాలీసా కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు 11 సార్లు చదువుకోండి, బాగుంటారు. ఈ రోజు ఏ రాశిలో వారు బాగుందంటే మేషరాశి, సింహరాశి, అదే రకంగా ధనుసు రాశి వారు, కుంభరాశి, మిథున రాశి, తుల రాశి వారికి ఈ రోజు బాగుండబోతుంది. అని మకర రాశి వారు కూడా ఈ రోజు బాగానే ఉండబోతుంది. ఎందుకంటే కుజుడు రాశి పరివర్తన చేసుకుని మళ్ళీ మిథునం లోపల రావడం వల్ల నీచ స్థానాన్ని వదిలేసి ఇప్పుడు కాస్త కొద్దిగా కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరికి రాబోతుంది. శ్రీమాత్రే నమః.